ఈ నెల 27వ తారీఖున ప్రభాస్ హీరోగా నటించిన సినిమా కల్కి 2898 AD భారతదేశం అంతటా రిలీజ్ అవుతుంది. ఈ సందర్భంగా హీరో ప్రభాస్, నిర్మాత అశ్వినీ దత్తులు చంద్రబాబును కలిసి కల్కి టికెట్ రేట్లు పెంచమని అభ్యర్థించారు. ఈ కల్కి సినిమాకు టికెట్ రేట్లు ఎందుకు పెంచాలి? ఆ సినిమాకు ఏమన్నా ఏపీ ప్రభుత్వం పాక్షిక పెట్టుబడి పెట్టిందా? లేక ఆ సినిమా ఏపీలో 40% నిర్మాణం చేశారనే? లేక పెద్ద పెద్ద స్టార్ యాక్టర్లైన అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, ప్రభాస్ నటించారనా? లేక తెలుగుదేశం పార్టీ సానుభూతిపరుడైన అశ్విని దత్తు ఆదాయాన్ని పెంచడానికా? ఎందుకు కల్కి టికెట్ రేట్లు పెంచాలి? ఈ సినిమా నిర్మాణంలో పాల్గొన్న వారెవరు ఆంధ్రప్రదేశ్లో నివసించడం లేదు. వారికి వచ్చే రెమ్యూనరేషన్ ద్వారా ఇన్కమ్ ట్యాక్స్ వారు నివసిస్తున్న రాష్ట్రాల ద్వారా కేంద్ర ప్రభుత్వానికి వెళ్తుంది. కట్టిన పన్నుల్లో కొంత రాష్ట్రానికి తిరిగి వస్తుంది. అంటే ఈ సినిమాలో ఉన్న వారెవరు ఆంధ్రప్రదేశ్లో నివాసం లేరు కాబట్టి పన్నుల రూపంలో వీరి వల్ల ఏపీకి ఏమీ లాభం లేదు. ఇదివరకు స్టార్ హీరో సినిమాలు రిలీజ్ అయితే నగరాల్లో, పట్టణాల్లో 2 థియేటర్లు లేదా 4 థియేటర్లలో సినిమా రిలీజ్ చేసేవారు. వెనకట్లో ఎంత పెద్ద స్టార్ సినిమా రిలీజ్ రోజైనా వేరే చిన్న సినిమాలుంటే అవి కూడా రిలీజ్ అయ్యేవి. ఎవ్వరూ ఆపేవారు కాదు. థియేటర్లు లేవన్న ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడు బడా నిర్మాతలందరూ ఒక సిండికేటుగా ఏర్పడి వాళ్ళ సినిమాలు రిలీజ్ అయితే నగరాల్లో, పట్టణాల్లో అన్ని థియేటర్లలో షోలు వేసి వేరే చిన్న సినిమాలకు అవకాశం లేకుండా చేశారు. ఒక స్టార్ హీరో సినిమా రిలీజ్ అయితే అన్ని థియేటర్లు వాళ్లే తీసుకుని వాళ్ళు పెట్టిన పెట్టుబడికి రిస్క్ లేకుండా వ్యాపారాన్ని మార్చుకున్నారు. ఈ వ్యాపారం కొందరికి మాత్రమే లాభాలు చేకూరుస్తుంది. సినిమా పెద్దలమని చెప్పుకునే కొద్దిమంది సినిమాలు, వాళ్ళకు సంబంధించిన హీరోల సినిమాలు రిలీజ్ అయితే ఇక ఏ సినిమా రిలీజ్ అవ్వకుండా ఈ సిండికేట్ పనిచేస్తుంది. ఈ రకంగా 2 వారాల్లోనే వాళ్లకు పెట్టిన పెట్టుబడి ప్లస్ లాభం వస్తుంది. ఈ సినిమా వ్యాపారాన్ని గుత్తాధిపత్యంగా అనుభవిస్తున్నారు ఈ సిండికేట్లోని సినీ పెద్దలమని చెప్పుకునేవారు. చిన్న చిన్న నిర్మాతలు, హీరోలు సినిమాలు రిలీజ్ అవ్వాలంటే వీరి ప్రాపకం మీద ఆధారపడవలసి వస్తుంది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో పేరెన్నికగన్న ఒక పెద్ద స్టార్ సినిమాలకే థియేటర్లు ఇవ్వరంటే ఇక చిన్న నిర్మాతలు, చిన్న హీరోల సినిమాల గతేంటి? ఇప్పుడు కల్కి విషయానికి వస్తే ప్రభాస్కున్న ఇమేజ్ ప్రకారం అతనికి రెమ్యూనరేషన్ ముడుతుంది. ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ల ఇమేజ్ ప్రకారం వ్యాపారం జరుగుతుంది. ఇది తెలిసే నిర్మాత అశ్విని దత్ పెట్టుబడి పెట్టారు.
ఇతని వ్యాపారానికి ప్రభుత్వానికి ఏం సంబంధం? రేట్లు ఎందుకు పెంచాలి? సినిమా వ్యాపారాన్ని గుత్తాధిపత్యంలోకి తీసుకున్న సిండికేట్లకు ఎందుకు తోడ్పడాలి? సాధారణ థియేటర్లో 75 రూపాయలు మినిమం ఎందుకు చేయాలి? పేదవాళ్ళు ఒక ఫ్యామిలీతో సినిమాకి రావాలంటే అంతకుముందు 50 రూపాయలు టికెట్ అనుకుంటే ఒక ఫ్యామిలీ వచ్చి 200 నుంచి 400 ఖర్చు పెడుతుంది. ఇప్పుడు పెంచిన రేట్ల ప్రకారం ఒక ఫ్యామిలీకి 500 నుంచి 800 వరకు పెట్టాల్సి ఉంటుంది. పేదవాళ్లను కొల్లగొట్టి ఈ బడా నిర్మాతలకు ఎందుకు మేలు చేయాలి? ఇదివరకు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఉత్తమ సినిమాలు, ఉత్తమ నటులు ఎంపిక జరిగేది. సినిమా ఇతివృత్తాన్ని బట్టి, గొప్పదనం బట్టి సినిమాలను ఎన్నిక చేసేవారు. ఇప్పుడు ఎక్కువ వసూలు చేసిన చిత్రాలకు అవార్డులు కట్టబెట్టడం పరిపాటి అయిపోయింది. సోకాల్డ్ సినీ పెద్దలెవరూ ఆంధ్ర గురించి ఏనాడూ పట్టించుకోలేదు. అన్యాయంగా విభజన జరిగినప్పుడు కూడా ఎవరూ స్పందించలేదు. కానీ మేము తెలుగువారమని చెప్పుకుంటారు. సమాజంలోని సామాజిక అంశాలపై వీరెవరూ అవగాహన పెంచుకోరు, వాటి గురించి ఆలోచించరు. ఈ సిండికేట్ సినీ పెద్దలకు వారి వ్యాపారమే పరమావధి. ఇందుకోసం వీరు రాజకీయ నాయకులతో పని కానిచ్చేస్తారు. సినిమా రిలీజ్ అప్పుడు తప్పితే వీరికి రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు, సామాజిక అంశాలు అవసరం లేదు. ఇటువంటి వారికి పేదల డబ్బును అప్పనంగా సినిమా రేట్లను పెంచి మరీ దోచిపెడుతున్నారు. వ్యాపారం చేసుకునే వాళ్లకు ప్రభుత్వం సినిమా రేట్లు ఎందుకు పెంచాలి? అది స్టార్ హీరో, స్టార్ నిర్మాతల సినిమాలకే. ఏ చిన్న సినిమాలకు, చిన్న హీరో సినిమాలకు పెంచితే వాళ్లకు ప్రోత్సాహకంగా ఉంటుంది కదా. వాళ్ళ సినిమా నిర్మాణానికి, రిలీజ్ కోసం ఎన్నో తిప్పలు పడి అప్పులు చేసి సినిమా తీస్తారు. వాళ్లకు లేని పెంపు స్టార్ హీరో సినిమాలకే ఎందుకు? రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల గురించి ఆలోచించాలి, ఇటువంటి వాళ్ళ గురించి కాదు. ఈ జాడ్యాన్ని ఏపీ రాష్ట్రం వదిలించుకోవాలి.